Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో సింపుల్గా ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. పెళ్ళిళ్ళలో వడ్డించే semiya kesari recipe ఈరోజు ఎంతో పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ సేమియా కేసరి పండగల్లో దేవునికి నైవేద్యంగా లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినా వాళ్ళకి ఈజీగా ఇలా సర్వ్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, అస్సలు ముద్ద అవ్వకుండా విడివిడిగా ఎంత జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ టిప్స్ పాటిస్తూ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిన తర్వాత అందులో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు వేయిస్తున్నప్పుడే కొద్దిగా కిస్మిస్ని వేసుకొని రెండింటిని కలుపుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అయితే కలర్ చేంజ్ అయిపోయి వేయించుకున్నాము చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి అంతా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాని తీసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ స్పూన్తో బాగా కలుపుకుంటూ సేమియాని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సేమియాని వేయించుకున్నంతసేపు కలుపుతూనే ఉండాలి, లేకపోతే కలర్ అనేది ఒకవైపు ఫుల్గా చేంజ్ అయిపోతుంది, మాడిపోతుంది. ఇలా కలుపుతూ సేమియాని వేయించుకోవాలి. సేమియా అయితే ఇలా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయితే సేమియా కేసరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి సేమియాని అంతటిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే బౌల్లో ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి.
వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయింది. ఇలా మరుగుతున్న వాటర్లో కుంకుమ పువ్వు లేదా ఎల్లో ఫుడ్ కలర్ లేదా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. కుంకుమ పువ్వు అయితే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మాకైతే అవైలబుల్గా లేదని ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ సేమియాను వేసుకుంటూ మొత్తంగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ సేమియానైతే కలుపుతూ ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత సేమియా అయితే ఉడికిపోయింది. మరి ఎక్కువగా అయితే ఉడకొద్దు. ఇలా మనం ప్రెస్ చేసేటప్పుడు ఇలా ముక్కగా విరిగితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టుగా. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, 3/4 కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా కొలత సరిపోతుంది స్వీట్నెస్. పంచదార వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగిపోయాక ఇలా వాటర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతటిని మనం డ్రై చేసుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ మొత్తంగా బాగా కలుపుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఇలా మనకి పాకంలా రావాలి. కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే మనకి semiya kesari అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టుగా. ఇప్పుడు ఇందులోనికి చిటికెడు ఉప్పును వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోనే మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయితే మనకి semiya kesari అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ జ్యూసీగానే మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయినా ఎంతో ఈజీ అయినా సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.